Hi hello friends, good morning అందరికీ. ఇగో ఈరోజు నేను ఒక మంచి వీడియో అయితే మీకు చూపించబోతున్నా. అదేంటిదంటే మన క్యాబ్లో క్యాబ్ బుక్ చేసుకొని పేమెంట్ ఇవ్వకుండా ఫేక్ యాప్ త్రూలో పేమెంట్ చేసిన అని చెప్పేసి ఒక అయితే దొరకబట్టిండు మన క్యాబ్ డ్రైవర్, మన సబ్స్క్రైబరు. సో నాకైతే కాల్ చేసిండు, కుకట్పల్లిలోనే ఉన్నా నేను. సో ఇప్పుడైతే నాకు కాల్ చేసి మాట్లాడేందుకు నేను వెళ్తున్నా వాని వాని దగ్గరికి. అయితే ఆపేసిండంట ఆల్రెడీ మనోడు డ్రైవరు పోలీసు వాళ్ళకి వన్ డబల్ జీరోకి అయితే కాల్ చేసిండు. సో నేను కూడా వెళ్తున్నా. వెళ్ళి అక్కడ ఏం జరుగుతుంది ఏంది అనేది, అసలు ఏం చేసిండు, ఏ యాప్ త్రూలో పే చేసిండు అనేది మీకు చూపిస్తా. సో మీరు కూడా ఇట్లా మోసపోకండి. పేటిఎం త్రూలా కానీ ఫోన్పేల త్రూ కానీ పేమెంట్ చేసినప్పుడు ఒకసారి చెక్ చేసుకోండి పేమెంట్ వచ్చినాయా లేదా అని. సో నేనైతే ఇప్పుడు బైక్ మీద తీ- బైక్ తీసుకొని అయితే వెళ్తున్నా. రోడ్ నెంబర్ వన్లో టెంపుల్ బస్ స్టాప్ దగ్గర అంట. ఆ, మన డ్రైవర్స్ గ్రూప్ కూడా ఉంది, దానిలో కూడా మెసేజ్ పెడతా. సో క్యాబ్ వచ్చేసి ఇగో ఇదే, మన ఇక్కడ ముందు పోతుంది చూపిస్తా. పోలీసు వాళ్ళు అయితే ఆల్రెడీ నేను వచ్చే వరకే అరెస్ట్ చేసిర్రు, అంటే కార్లో ఎక్కించుకున్నారు. క్యాబ్ వచ్చేసి అదిగో ముంగట ఉంది జస్ట్ బండి, ఆల్రెడీ వాడు అందులో ఉన్నాడు కార్లో. సో ఫైనల్గా అయితే కూకట్పల్లి జేఎన్టీ పోలీస్ స్టేషన్కి వచ్చినాం. మనోడిని లోపల కూర్చో
స్టేషన్కి అయితే వచ్చినాము. ఇక ఇక్కడ మనోడు అక్కడ స్టేషన్లో మాట్లాడుతుండే ఎస్ఐ సార్తోని. నేను కూడా వెళ్ళి మాట్లాడినా. ఇది లాస్ట్ పేమెంట్ కొట్టే టైంలో రికార్డ్ చేసిన మొత్తం.
సో మొత్తానికైతే స్టేషన్లో మాట్లాడినాము. వాడు ఏమంటుండంటే నేను కొట్టలేదు సార్ పేమెంట్, అట్లా యాప్ అట్లాంటివి ఏం లేవు సార్ అని చెప్పేసి ఏదో బురిడి కొట్టేస్తుండు. పోనీ ఇంకా వదిలేసేయండి, పేమెంట్ కొట్టేసిండు కదా ఆల్రెడీ, అంటే కౌన్సిలింగ్ కూడా ఇచ్చి పంపిస్తా వాళ్ళ ఫాదర్ వాళ్ళని పిలిచి అని చెప్పేసి అన్నాడు. ఆ, సో మేము కూడా కేసు ఏం పెట్టలే. ఆయన ఒక ఎంఎన్సీ కంపెనీలో ఎంప్లాయ్ అంట, మరి ఎంప్లాయ్ లాగా అయితే లేడు. లాస్ట్ టైం కూడా ఇట్లా చేసినప్పుడు చెడ్డీ చెడ్డీలో తిరిగిండు మనోడు, ఇప్పుడు కూడా సేమ్ అట్లనే చెడ్డీలోనే ఉన్నాడు. ఆ, ఇంకా సార్ వాళ్ళతో కౌన్సిలింగ్ అయితే ఇప్పించి వార్నింగ్ కూడా బెదిరించారు, వేరే కేసులు కూడా పెడదాం అన్నట్టుగా బెదిరించారు. సో మీరు కూడా జాగ్రత్త పడుర్రి.
సో మొత్తానికైతే చూసిర్రు కదా, నేనైతే లోపల రికార్డ్ చేయలేకపోయినా కానీ మ్యాటర్ వచ్చేసి ఏంటంటే ఫేక్ యాప్ త్రూలతోటి చాలామంది ఆటో డ్రైవర్స్కి, క్యాబ్ డ్రైవర్స్కి, ర్యాపిడో బైక్ నడుపుకునే వాళ్ళకైతే పేమెంట్లు అయితే ఫేక్ యాప్ త్రూలో చేస్తుర్రు. సో పేమెంట్ చేసినప్పుడు మీరు మీ యాప్లో చెక్ చేసుకోండి ట్రాన్సాక్షన్ అయిందా లేదా అని చెప్పేసి. ఇట్లాంటి నా కొడుకులు చాలామంది ఉన్నారు. ఇలా మనలాంటి కష్టం చేసుకొని బతికే వాళ్ళపైన పడి ఈ రకంగా దొంగ పేమెంట్ చేసి తిరుగుతూ ఉన్నారు మార్కెట్లో. సో బీ కేర్ఫుల్, అందరూ జాగ్రత్త పడుర్రి. పేమెంట్ కొట్టినప్పుడు ఒకసారి కన్ఫర్మేషన్ అయితే చేసుకోండి, అంటే మీ యాప్లో కానీ వాళ్ళ దగ్గర కానీ రెండిట్లలో కన్ఫర్మేషన్ చేసుకున్న తర్వాతే ఓకే అని చెప్పండి. దిగి వెళ్ళిపోయిన తర్వాత అయితే ఏం చేయలేరు. సో మీరు వానికి ఫ్రీ సర్వీస్ ఇచ్చినట్టు అవుతుంది, ఇటు మీదికి వెళ్ళి పేమెంట్ పోగొట్టుకున్నట్టు అవుతుంది. సో బీ కేర్ఫుల్, జాగ్రత్త.